ఇది BHUVICHOWDARY, please subscribe my channel ఆయన గైడెన్స్. నిన్న ఒక వీడియో పెడితే నాకు చాలామంది అడిగారు సో వీడియోలో. సో దానికోసమే నేను మామూలుగా ఇంకోసారి ఇక ఈ ఊరికి వచ్చాను. సో దానికోసమే చేస్తున్నాను. ఆయనే చెప్తారు, నేను చెప్పడం కాదు. అన్న మీ పేరు?
గోవర్ధన్
ఇది ఏ దానికి వాడుతున్నావు?
దానిమ్మ కొడతాం.
దానిమ్మలో వాడుతున్నావు. ఇప్పటికైతే బాగా పనిచేసింది.
ఇదైతే బాగుంది.
సో నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తావా ఇది ఎంత పంపు?
ఈ పంప్ వచ్చేసి పన్నెండు వేలు, టెన్ హెచ్పి పంపు. ఈ నాజిల్స్ వచ్చేసి రెండు వేల రెండు వందలు ఒక్కొక్కటి.
ఇటాలియన్ నాజిల్స్ ఎన్ని మొత్తం?
ఇటాలియన్ నాజిల్స్
ప పదకొండు నాజిల్స్ ఉన్నాయి, పది పన్నెండు ఉన్నాయి, పన్నెండు నాజిల్స్ పన్నెండు నాజిల్స్.
పన్నెండు పన్నెండు నాజిల్స్ ఉన్నాయి.
దీన్ని ఒకసారి ఓపెన్ చేయవా, నువ్వు ఎట్లా చేస్తున్నావు? ఈ పీటీఓ సాఫ్ట్ ఉంది, ఇది నార్మలే. సో ఇది పెద్ద ట్రాక్టర్కి తగిలిచ్చారు, మామూలు New Holland forty seven H P. So చూడండి పీటీఓకి ఇట్లా ఈ రెండు రోపులు కొంచెం డిఫరెంట్గా ఉంది. చూసారా? ఇప్పుడు ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తారు ఆయన. సో దీన్ని ఇట్లా దానికి ఏం చేశారంటే ఒక రింగ్లా పెట్టేసి దాన్ని మార్చుకోవడానికంటే ఈ మధ్యలో మనకు ఈ ఈ గ్యాప్ ఉంది కదా, ఈ మధ్యలో మనకు చెట్టు వస్తుంది అనమాట. చెట్టు కొంచెం మనం ఇంకా లెంత్ చేసుకోవచ్చా, హైట్ పెంచుకోవచ్చా దీన్ని?
హైట్ కూడా పెంచుకోవచ్చు. హైట్ ఐడియాలకి లేపే కొద్దీ వస్తుంది.
అట్లా కాకుండా దీన్నే ఈడు కొంచెం హైట్ అలవాటు చేసుకుంటే కానీ నీకు ఈజీ అయ్యేదేమో. ఎందుకంటే చెట్టు పెరిగే కొద్దీ ఇక్కడ ఎంత పది అడుగులు ఏందా ఇప్పుడు?
ఉంది ఆప్షన్స్ ఉంది. ఇప్పుడు పది అడుగులు,
పది అడుగులు డిస్టెన్స్ అంటే సో మనం మామూలుగా ఒక సాలు పోతుంది అయితే.
పద్దెనిమిది అడుగుల వరకు ఉంటుంది డిస్టెన్స్.
ఓకే. సో అంతేలే. అట్లాంటప్పుడు ఈడు ఇంకో రెండు నాజలు పెట్టుకోవాల్సి వస్తుంది జంప్ పెట్టినప్పుడు.
ఉన్నాయి ఒకటి
ఉన్నాయా? ఓకే, యువతలకు వచ్చి చూద్దాం అయితే. సో ఇది ఎంత అయిందన్న ఖర్చు నీకు?
నాకు ఇవి మాత్రం నాజిల్స్ అయితే రెండు వేలు ఇవి తీసేస్తే ఓన్లీ దీనికి మాత్రం ఎనిమిది వేలు అయింది.
అంతే, ఎయిట్ థౌజండ్కి నీకు సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది.
సో చూడండి అసలు ఈ మామూలుగా ఒక మెటికల్ ఇది చేసుకున్నాడు. దీనికి దీనికి ఏం చేయాల్సిందంటే బేరింగ్ వేసుకోవాల్సింది.
బేరింగ్ అవుతుంది, అదే సరిపోతుంది. బోల్ట్
నట్టంటే కదా నిలబడదంటే రాసుకొని రాసుకొని పోతుందేమన్నా. చూడండి మొత్తం ఎట్లా సెట్ చేసుకున్నాడు, ఎంత నీట్గా చూడండి, ఎంత జంప్ వెళ్ళింది. సో దీనివల్ల ఎంత ఖర్చు అయిందన్న మొత్తం ఈ దీనికి ఒకటి స్పెషల్గా పదివేల ఇటాలియన్ నాజల్ పన్నెండు అంటే రెండు వేల పది ఇరవై అంటే ముప్పై వేల్లో అయిపోయింది.
ఎనిమిది ఏదానికి
ముప్పై వేల్లో ఈ ఇటాలియన్ నాజిల్స్తో పాటు నాజిల్సే కాస్ట్ ఎక్కువ, మీది అంత తక్కువే. ఎవరు ఇక్కడే చేశారా మరూరులో?
మరో
ఏనా ఆయన పర్లేదు, ఎవరికైనా చేసిస్తారా?
ఎవరికైనా
ఓకే,
అడే బోల్ట్ దిగే
దానికి బోర్డు బిగించేస్తే ఇంకా హైట్ సెట్ అయిపోతుంది. ఇగో ఇప్పుడు మనకి ఇప్పుడు కొంచెం బెండ్లో ఉంది కదా, దీనికి ఏంటంటే ఈ ఈ హోల్లోకి వచ్చి సెట్ చేస్తారన్నమాట. సో ఇట్లా సెట్ చేసుకుంటే మామూలుగా ఇంకా అయిపోతుంది. సో చూడండి అసలు ఎంత నీట్గా, ఎప్పుడైనా కూడా అందుకే రైతు ఎప్పుడైనా రైతు కంటే పెద్ద సైంటిస్ట్ లేడనేది అందుకే అనమాట. సో మనం ఏదన్నా పని చేస్తుంటేనే తెలుస్తుంది ఏది ఎట్లా నా మామూలు ఐడియాస్ కూడా. సో మళ్ళీ దీనికి మళ్ళీ సపరేట్ కూడా దీనికి కొట్టుకునే కూడా పెట్టుకున్నారా?
కొట్టుకున్నాను గన్ను.
సో ఇది మామూలుగా వాడుకోవచ్చు, దీని రకంగా వాడుకోవచ్చు. ఇది మొత్తం పంపు, ఇది కూడా హైడ్రాలిక్ ఇదే వేశారు, ఎందుకంటే ఆ ప్రెజర్కి తట్టుకోదన్నమాట. ఇటాలీలో మనకు వాటర్ ఎక్కువ డిస్పాచ్ ఉండదు, కానీ మనకు దూ తుంపర పడుతుంది. ఆ తుంపర వల్లనే దానిమ్మ తోటలో బాగా ఇది ఉంటుంది అన్నమాట మనకు. అది
చూసారా ఫ్రెండ్స్, టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదనడానికి ఒక వీడియో అనమాట. సో చూడండి, చెట్టు చుట్టూ సింగిల్ సైడ్ స్ప్రే చేసుకోవడానికి రైతు యొక్క టెక్నికల్ ఎంత నీట్గా పనిచేస్తుందో. అసలు ఎన్ని మొత్తం ఏడు ఎని ఏడు వరకు, అదే నాలుగు నాలుగు ఎనిమిది పన్నెండు వరకు స్ప్రే చేసుకోవచ్చు ఒక నాజిల్స్తో.